Hi friends, welcome to my channel. కళ్ళు తిరిగి పడిపోయిన మీనా, షాక్ అయిపోయిన ప్రభావతి. అదేంటి మీనా ఉన్నట్టుండి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి? ప్రభావతి షాక్ అయిపోవడం ఏంటి? మీనా కళ్ళు తిరిగి పడిపోవడానికి ప్రభావతికి ఏదైనా సంబంధం ఉందా? అసలు సీరియల్లో ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎవరి గదుల్లోకి వాళ్ళైతే వెళ్ళిపోతారు. వెంటనే మనోజ్ అయితే రోహిణితో అంటాడు, అవును మీ మావయ్య చాలా దూరం నుండి వస్తున్నాడు కదా, మరి మీ మావయ్య వచ్చాక ఇక్కడ ఎక్కడుంటారు? ఇక్కడ మనకే ఎవరి రూమ్లాలు పనిచేసుకున్నాము అని చెప్తా ఉంటాడు మనోజ్. వెంటనే రోహిణి అయితే, అవును వీడెక్కడుంటాడు, వీడిని వచ్చాక ఎక్కడుంచాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇటుపక్కన శృతి రవి మాట్లాడుకుంటూ ఉంటారు. శృతి అయితే, ఏంటి రవి నువ్వేం చెప్పావు, ఇక్కడ ఏం జరుగుతుంది? అసలు ఏసీయే లేదు, ఏసీ లేకుండా నేను ఎలా పడుకోవాలి అని రవితో అంటూ ఉంటుంది. ఒక 2 రోజులు ఉండగా నీకు అలవాటైపోయింది శృతి అని చెప్పంగానే సుశీలమ్మ అయితే శృతి దగ్గరికి వస్తుంది. ఏంటి అమ్మాయి, ఏంటి సదురుకోవడం నీకు కొంచెం కష్టంగా ఉందా అనగానే, ఏం లేదు పామ్మ, ఏసీ లేదు, ఏమీ లేదు, ఇక్కడ ఏవేవో ఉంటాయని రవి చెప్పాడు, చాలా బాగుంటుందని చెప్పాడు, కానీ ఇక్కడ ఏమీ లేదేంటి అని శృతి చెప్పంగానే సుశీలమ్మ, నీది మనస్తత్వం బాలు మనస్తత్వం ఒకటేనే, ఇద్దరు కూడా ఏ విషయం కూడా దాచుకోరు, అన్నీ బయట పెట్టేస్తారు, అందుకే బాలు తర్వాత నువ్వన్నా కూడా నాకు ఇష్టమే అని చెప్తూ ఉంటుంది సుశీలమ్మ. ఇక ఇటు పక్కన మీనా అయితే బట్టలన్నీ సదిరేస్తూ ఉంటుంది. వెంటనే బాలు అయితే మీనా దగ్గరికి వస్తాడు. అలా వచ్చిన తర్వాత, మీనా నాకేదో డౌట్ కొడుతుంది, ఆ పార్లర్ అమ్మని చూస్తుంటే ఏదేదో హడావిడి పడిపోతుంది, ఏంటో కంగారు పడిపోతుంది, ఫోన్లో ఎవరెవరితోనే రహస్యంగా మాట్లాడుతుంది, నాకు ఒక డౌట్ వచ్చింది, ఎన్నాళ్ళు రాని వాళ్ళ పుట్టింటి వారు ఇప్పుడే ఎందుకు వస్తున్నారు, మన ఇంటికి రాకుండా డైరెక్ట్గా ఇక్కడికే ఎందుకు వస్తున్నారు, ఈ పల్లెటూరుకి ఎందుకు వస్తున్నారు అని చెప్తా ఉంటాడు. అవునా అండి, ఏమోనండి, అయినా మీరు ప్రతిదీ అలా ఆలోచించడం ఎందుకండి అని మీనా చెప్తూ ఉంటుంది. ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగా సుశీలమ్మ అయితే మీనా దగ్గరికి వస్తుంది. అరే మేమిద్దరం ఇక్కడ పడుకుంటాంరా, నీకు బయట మంచం అరుగు మీద ఏర్పాటు చేశాను, చక్కగా చల్లని గాలి పీలుస్తూ ఆ చుక్కల్ని చందమామల్ని చూసుకుంటూ నువ్వు హాయిగా పడుకోవచ్చు అనగానే బాలు షాక్ అయిపోతాడు. అదేంటి ఇదేమైనా బాగుందా నీకు చెప్పు, భార్యాభర్తలిద్దరిని గదిలో పడుకోమండం మానేసేసి నన్ను బయట పంపించేస్తావా, నీకు చాలా పాపం తగులుతుందిలే అని అంటూ ఉంటాడు బాలు. అలాంటి శాపాలు పాపాలు అన్నీ చూసే వచ్చాంలేరా, నీ తిక్క కుదర్చాలి. అవును, ఇదివరకు ఒకసారి నువ్వు ఊరొచ్చావు కదా, అప్పుడు ఏం చేసావు? గదిలో పడుకోమంటే పడుకోను, నేను బయటే పడుకుంటాను, చల్లగాలిని ఆస్వాదిస్తాను అని ఏవేవో కబుర్లు చెప్పావు కదా, ఇప్పుడు అలాగే ఆస్వాదిద్దులే అని చెప్తూ ఉంటుంది. ఇక బాలు చేసేదేమి లేక మీనా వంక చూసి జాలిగా నవ్వుకుంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఇక ప్రభావతి అయితే మీనాని టీ తీసుకురమ్మంటుంది. మీనా టీ తీసుకురా అని చెప్పంగానే మీనా అయితే టీ తీసుకొస్తుంది. అప్పుడే బాలు అయితే కూరగాయలు తీసుకువచ్చి ఇస్తాడనమాట. ఇవి మన చేలో పండించిన కూరగాయలే, ఇవాళ కూరలన్నీ వీటితోనే వండేసేయాలి అని చెప్పి మీనాకైతే ఇస్తాడు. ఇక వెంటనే ప్రభావతి, రోహిణి మీ మావయ్య ఏం తింటారు? నాన్ వెజ్ తింటారా, వెజ్ తింటారా? అసలు ఏమి ఇష్టం చెప్పితే నేను వండేస్తాను. ఒకవేళ మీ మావయ్య టీ తాగుతారా, కాఫీ తాగుతారా, లేకపోతే జ్యూస్ ఏమన్నా తాగుతారా అని అడుగుతూ ఉంటుంటే బాలు అయితే, ఆయన మనిషే కదమ్మా, నువ్వు ఏది ఇచ్చినా తాగుతారు, ఏం పెట్టినా తింటారు, అయినా ఆయన మనలాంటి మనిషే కదా, ఆయనకేమైనా సపరేట్గా కొమ్ములేమన్నా ఉంటాయా అని బాలు చెప్తాడు. ఇంక నువ్వు ఊరుకుంటావా? నా దగ్గర వేడి వేడి కాఫీ ఉంది, జాగ్రత్త, ఈ కాఫీ వచ్చి నీ మీద పడకుండా చూసుకో బాలు అని ప్రభావతి అంటుంది. ఇక బాలు అయితే వామో ఇది పోసినా పోసేద్దేమో అని సైలెంట్గా ఉంటాడు. ప్రభావతి అయితే మీనాకి అన్నీ వండాలని చెప్పేసి లిస్ట్ అయితే చెప్పేస్తూ ఉంటుంది. వెంటనే సుశీలమ్మ, ఈసారి వంట మీనా కాదు నువ్వు చేయాలి, నీకు సాయంగా శృతిని రోహిణిని తీసుకువెళ్ళు అని చెప్పంగానే ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే బాలు కూడా ఒక్కసారిగా కంగు తింటాడు. ప్రభావతి, ఏంటి వీళ్ళిద్దరికీ అసలు వంటే రాదు, వీళ్ళు బాగా డబ్బున్న కుటుంబంలో నుండి వచ్చారు కదా, వీళ్ళు నాకేం సాయం చేస్తారు, నేనేం వంట చేస్తాను అని చెప్తూ ఉంటుంది. అదేం తెలీదు, నేను ఆర్డర్ వేశానంటే అది జరిగిపోవాలి, చేయాల్సిందే తప్పదు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఇంక తప్పిద్దా, సరేలే అని చెప్పి వాళ్ళిద్దరిని తీసుకువెళ్తుంది. ఇంక వాళ్ళిద్దరూ అయితే శృతికి అయితే కూరగాయలు కొయ్యమని చెప్తుంది. రోహిణిని అయితే కారానికి ఎండుమిరపకాయలు అయితే దంచమంటుంది. ఇక రోహిణి అయితే అష్ట కష్టాలు పడుతూ అలా దంచుతూ ఉంటుంది. ఏంటో ఎన్ని కష్టాలు వచ్చి పడ్డాయో, ఒక ప్యాకెట్ కొనుక్కుంటే కారం వచ్చేస్తుంది కదా, ఇప్పుడు ఇవన్నీ ఎప్పటికి నలుగుతుందో, ఎప్పుడు కారం అవుతుందో, అప్పుడు ఏంటి నా పరిస్థితి. ఆ ఎండు మిరపకాయలు కొట్టేటప్పుడు అందులోంచి ఘాటు వస్తూ ఉంటుంది. ఇక రోహిణి అయితే తుమ్ముకుంటా, ఏంటి ఇలా అయిపోయింది నా పరిస్థితి, అని కొట్టుకుంటా వాటిని దంచుకుంటా మాట్లాడుతూ ఉంటుంది. ఇక శృతి అయితే కూరగాయలు కట్ చేస్తుంది. ఏంటి అత్తయ్య వీటిని కట్ చేయాలా, ఏం చేయాలి వీటిని అని అడిగితే తొక్క తీయమంటారా, మామూలుగా కట్ చేసి అందులో వేసేయాలా అని చెప్పంగానే ప్రభావతి అయితే వాటిని తొక్క తీయాలమ్మా, తొక్క తీసి అందులో గింజలు ఏమైనా ఉంటే తీసి శుభ్రంగా కడిగి కట్ చేయాలి, నేను చెప్తాను కదా నువ్వు చేసే అని చెప్పంగానే శృతి అయితే ఒక్కసారి గుమ్మడికాయని రెండు కింద చేద్దామని ఒక్కసారిగా ఒక వేటు వేస్తుంది. ఆ గుమ్మడికాయలో ఉన్న పీస్ వెళ్ళి ప్రభావతి తల మీద పడుతుంది. వెంటనే ప్రభావతి సచ్చన్ రోయ్ దేవుడో, వీళ్ళ చేత కూరగాయలు కోయించడం ఇవాళ నా చావుకొచ్చింది, ఇవాళ వంట అయ్యే లోపల నేను ఉంటానో లేదో, ఇక మామూలుగానే నాకు తలనొప్పి, ఇప్పుడు ఇది వచ్చి పడిపోయింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక శృతి అయితే అలా ప్రభావతి మీద గుమ్మడికాయ పడ్డం చూసి షాక్ అయిపోయి వామ్మో అత్తయ్య గారి మీద పడిపోయింది అని ప్రభావతిని చూసి మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. అలా కూరగాయలు కోస్తున్న శృతి దగ్గరికి అయితే రవి వస్తాడు. ఏంటి శృతి అయిపోయిందా అని చెప్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండకపోతే వచ్చి కొద్దిగా కూరగాయలు కట్ చేయొచ్చు కదా అని శృతి అంటుంది. వామ్మో నా వల్ల కాదు, ఇప్పటి వరకు ఆ బాలుగాడి వెనకాల తిరిగి తిరిగి తిప్పించి తిప్పించి నన్ను పిప్పి చేశాడు. ఇంక ఇప్పుడు ఆ కూరగాయలు కూడా కట్ చేశానంటే ఇంక నేను ఇంక మంచానికి పరిమితం అయిపోతాను, నా వల్ల కాదమ్మా మీరే చేసుకోండి, మరి చెయ్యనప్పుడు ఎందుకు నోరు మూసుకుని ఉండగా అని శృతి అయితే అనేస్తుంది. ప్రభావతి అయితే ఆ శృతి చాలా బాగా చేస్తుందిరా, శృతి చాలా కష్టపడిపోయిందిరా బాబు కూరగాయలు కట్ చేయడానికి అని రవితో అంటుంది. ఇక ఇటు పక్కన రోహిణి అయితే అష్ట కష్టాలు పడుతూ కారం దంచుతూ ఉంటుంది. అలా దంచుతున్న రోహిణి దగ్గరికి అయితే మనోజ్ వస్తాడు. ఏంటి మనోజ్ చూస్తున్నావు, కాస్త సాయం చెయ్యొచ్చు కదా, నేను కూర్చుంటాను అని చెప్తూ ఉంటుంది రోహిణి. అమ్మో కారమా, నా వల్ల కాదు, నేను అసలే కారానికి చాలా దూరంగా ఉంటాను. ఇక రోహిణి మొహం అంతా కూడా ఎర్రగా అయిపోతుంది. ఎప్పుడు కారం దంచలేదు కదా, అలాంటివి తెలియదు కదా. ఒక్కసారిగా రోట్లో మిరపకాయలను దంచేటప్పటికి రోహిణి బాగా నీరసంగా అయిపోతుంది. అలా నీరసంగా ఉన్న రోహిణి దగ్గరికి బాలు అయితే వస్తాడు. అందరికీ కూడా కూల్ డ్రింక్స్ తీసుకొస్తాడు. ఇదిగో పార్లర్ అమ్మ తాగు, చేసి చేసి చాలా అలసిపోయావు కదా, మా వాళ్ళు అలా కబుర్లు చెప్తారే కానీ మీరు కష్టపడిపోతున్నారు అని చెప్పి ఏవీ తీసుకురారు. ఇదిగో నేను మీకోసం కూల్ డ్రింక్ తీసుకొచ్చాను, తాగి కాసేపు బాగా చల్లబడి అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయి. నువ్వు దంచిన కారం కూరలో వేసావంటే ఊరు చివరికి వాసన రావాలి, ఆ విధంగా ఉండాలి, అట్టా దంచాలి, దంచు దంచు అని చెప్పి శృతి దగ్గరికి వస్తాడు. ఏంటి డమడమా అయిపోయినాయి ఆ కూరగాయలు కట్ చేయడం అని చెప్పంగానే, ఆ వచ్చేసావా, ఇంకా రాలేదేంటా మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి అని నీ గురించే అనుకుంటున్నాము అని చెప్పంగానే, వామ్మో అసలే ఈ డమడమా బాగా ఇరిటేషన్లో ఉంటుంది, మనకు కొంచెం దూరంగా ఉంటే బాగుంటుంది అని బాలు అంటాడు. ఇక ప్రభావతిని చూసి బాలు నవ్వుకుంటూ ఉంటాడు. ప్రభావతి ఏంట్రా నవ్వుతున్నావు, ఏమన్నా పిచ్చి కింద ఏంటి నీకు అని అంటూ ఉంటుంది. ఏం లేదు, ఇన్నాళ్ళు మీనా చేత ఆ పని ఈ పని చేయించావు కదా, ఇప్పుడు అర్థమవుతుందా అందరికీ పనులు చేయాలంటే ఎంత కష్టంగా ఉంటుందో ఇప్పుడు తెలుస్తుందా నీకు? మా షీలా డార్లింగ్ ఏ నిర్ణయం తీసుకున్నా కరెక్ట్గా తీసుకుంటుంది. అప్పుడే మీనా కూడా బాలు దగ్గరికి అయితే వస్తుంది. మీనాను చూసిన ప్రభావతి అయితే, మనం అందరం ఎంత కష్టాలు పడిపోతున్నాం చూసావా, దర్జాగా నుంచుని ఎలా చూస్తుందో, కొద్దిగా చెయ్యొచ్చు కదా అని ప్రభావతిని అంటుంది. వెంటనే సుశీలమ్మ అయితే మీనా దగ్గరికి వచ్చేస్తుంది. నేను మీకు ఇచ్చాను ఆర్డరు, మీనా కాదు, మీనా ఇవాళ రెస్ట్ తీసుకుంటుంది, ఇంకా చాలా పనులున్నాయి, మాట్లాడటం ఆపేసి తొందరగా కానివ్వు, భోజనాల టైం అయిపోతుంది అని చెప్పి. ఇక అప్పుడే కూరగాయలు కట్ చేసిన శృతికి అయితే అనుకోకుండా వేలు కట్ అయిపోతుంది. ఇక వెంటనే అమ్మా అయ్యయ్యో వేలు కట్ అయిపోయిందే అని చాలా బాధపడిపోతూ ఉంటుంది. వెంటనే ప్రభావతి ఏంటి శృతి ఏమైంది అనగానే, ఆంటీ వేలు కట్ అయింది, చాలా పెయిన్గా ఉంది నాకు అని బాధపడతా ఉంటుంది. ప్రభావతి సరేనమ్మా ఆ కూరగాయలు నేనే కట్ చేసుకుంటానులే, నీకు అలవాటు లేని పని కదా, అందుకే నీకు కొత్తగా ఉంది, నేనే చేసుకుంటాను, నువ్వు కూర్చో అని చెప్పి శృతిని కూర్చోబెట్టి ఆ కూరగాయలు కూడా తనే కట్ చేసుకుని వంట కూడా తనే చేసుకుంటుంది. లాస్ట్కి ఎలాగలాగా అష్ట కష్టాలు పడి అందరికీ వంట అయితే చేసేస్తుంది. ఇక అందరూ కూడా భోజనం చేద్దామని కూర్చుని ఉంటారు. ఇక బాలు అయితే వామ్మో ఏంటి ప్రభావతమ్మ ఎన్ని వంటలు చేసేసిందా, వాసనలే గుమగుమలాడిపోతున్నాయి, లాగించేయాలి, మీనా వడ్డించే అందరికీ తినేద్దాం అని చెప్పంగానే అందరూ కూడా కింద కూర్చుని భోంచేస్తూ ఉంటారు. అప్పుడే శృతి అయితే భోజనం చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ప్రభావతి శృతికి వేలు కట్టయిందన్న విషయం మర్చిపోయి భోంచేస్తూ ఉంటుంది. ఇక వెంటనే అయ్యయ్యో నా వేలు కట్టయింది, నాకు చాలా బాధగా ఉంది, తినలేకపోతున్నాను అని చెప్పి శృతి అంటుంది. సరేనమ్మా నువ్వు తినలేకపోతేనేముంది, నేను తినిపిస్తాను నీకు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఇక వెంటనే సుశీలమ్మ ఏంటి ప్రభావతి శృతికి ఒక్కదానికే తినిపిస్తున్నావు, పక్కనున్న రోహిణి కూడా తినిపించవచ్చు కదా అని చెప్పంగానే ప్రభావతి రోహిణికి కూడా తినిపిస్తుంది. కానీ అందరూ కూడా చాలా ఆనందపడతా ఉంటారు. ఇక వెంటనే సుశీలమ్మ, ఇద్దరు కోడలకి తినిపించావు, ఇద్దరు కోడల్ని పక్కన కూర్చోబెట్టుకున్నావు, ఇక మీనాకు కూడా తినిపించేయచ్చు కదా, మీనాకి తినిపిస్తే నాకు చూడాలని ఉంది ప్రభావతి అని చెప్పంగానే, సరే మీనా కూడా నా కోడలే కదా, రా మీనా అని చెప్పి మీనాకైతే భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇక అలా వాళ్ళని చూడంగానే అయితే బాలు చాలా సంతోషిస్తాడు. సత్యం కూడా, ఎన్నాళ్ళకురా మీ అమ్మ కోడల్ని దగ్గర పెట్టి చాలా మంచి పని చేస్తుంది, మీనాకి ఇవాళ అన్నం తినిపిస్తుందంటే రేపు వాతావరణాలు భూకంపాలు అలాంటివి ఏమీ రాకుండా ఉంటే బాగుండు అని సత్యం అంటాడు. చాలే ఊరుకోండి, ఏ మీనా మటుకు నా కోడలు కాదా ఏంటి, మేమందరం ఒక్కటే అని చెప్పంగానే ఇక బాలు, వామ్మో ప్రభావతమ్మ మారిపోయిందా ఏంటి ఇప్పుడు, పిడుగులు ఉరుములు అలాంటివి ఏమన్నా పడతాయా ఏంటి అని చెప్తంగానే సత్యం వాళ్ళందరూ కూడా నవ్వుకుంటారు. ఇక భోజనాలన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ప్రభావతి, ఏయ్ మీనా ఇవన్నీ కూడా తీసేసి శుభ్రంగా చేసే, శృతికి అసలు చేయి బాలేదు, రోహిణి కూడా చాలా నీరసపడిపోయింది, ఇక నా సంగతి ఏమో చెప్పుకోకర్లేదు, మొత్తం అన్నీ క్లీన్ చేయి అనగానే సుశీలమ్మ దగ్గరికి వస్తుంది. ఏంటే అంటున్నావు, రా మీనా మనం వెళ్ళి పడుకుందాం అని చెప్పంగానే మీరు పదండి బామ్మగారు నేను వస్తాను అంటుంది. ఇక అలా సుశీలమ్మ వెళ్ళిపోవడం చూసిన తర్వాత మళ్ళీ ప్రభావతి, ఏ మీనా క్లీన్ చేయి నేను కూడా వెళ్ళి పడుకుంటున్నానని చెప్పంగానే మీనా అయితే మొత్తం క్లీన్ చేస్తూ ఉంటుంది. అలా క్లీన్ చేసి ఆ ఆకులు బయట పడేద్దామని వెళ్తూ ఉండంగా ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడే ప్రభావతి సత్యానికి మంచినీళ్ళు తీసుకు వద్దామని చెప్పి వంటగది వైపుకి వెళ్తూ ఉంటుంది. అలా పడిపోయిన మీనాను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా షాక్ అయిపోయిన తర్వాత మీనా దగ్గరికి వెళ్తుంది. వెంటనే, ఏ బాలు, అరే అందరూ రండిరా, మీనా కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పంగానే బాలు అయితే పరుగు పరుగును వచ్చాడు. ఏమైంది మీనా, ఏమైంది? అరే ముందు వెళ్ళి నీళ్లు తీసుకురా, నీళ్లు తీసుకురా అని చెప్పంగానే వెళ్ళి నీళ్లు తీసుకువచ్చి బాలు అయితే మీనా మొహం మీద చల్లుతాడు. మీనాకైతే వెంటనే స్పృహలోకైతే వస్తుంది. ఏం లేదు, ఆకులు బయటకి పెడుతుంటే ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టు అయ్యింది అని చెప్పంగానే సుశీలమ్మ ప్రభావతి వంక చూస్తుంది. ఏం చెప్పాను, మీనాకి ఏ పని చెప్పొద్దని చెప్పాను కదా, అయినా నువ్వెందుకు పని చెప్పావు అని కోపంగా చూస్తుంది. అది కాదండి అత్తయ్య గారు, నేనే తీస్తానంటే మీనా వద్దు వద్దు నేను తీసుకుంటాను, మీరు వెళ్ళండి అత్తయ్య గారు, మీరు చాలా కష్టపడ్డారు కదా పొద్దున్నుంచి అని చెప్పింది, అందుకే వెళ్ళాను అని మాట అయితే మార్చేస్తుంది. ఇక మీనా కూడా, ఇందులో అత్తయ్య గారు తప్పేమీ లేదండి బామ్మగారు, మీరు ఏమీ అనకండి, నేనే తీస్తానన్నాను. ఇక నాకేంటో ఒకసారిగా కళ్ళు తిరిగిని, ఇందులో ఎవరి తప్పు ఏమీ లేదు అని చెప్తూ ఉంటుంది. వెంటనే బాలు అయితే, ఒకవేళ ఎవరిదన్నా తప్పున్నా కూడా నువ్వు చెప్పవు కదా మీనా, ఆ నిందలన్నీ కూడా నీ మీదే వేసుకుంటావు, నువ్వే మాటలు పడతావు, ఎందుకో ఇదంతా ఎందుకు చేస్తావు నువ్వు అసలు? ఒకవేళ కళ్ళు తిరిగినట్లయితే లోపలికి వచ్చేసి పడుకోవచ్చు కదా, ఎందుకు ఈ పనంతా వేరే వాళ్ళు చూసుకుంటారు కదా, ప్రతిదీ నువ్వే చేసేయాలి అని అనుకుంటావు. ఇప్పుడు చూడు ఏం జరిగింది, కొద్దిగా రెస్ట్ తీసుకోవాలి మీనా అని బాలు అయితే సీరియస్ అవుతాడు మీనా మీద. ఇక వెంటనే సుశీలమ్మ అయితే, రే బాలు, మీనా తీసుకుని లోపలికి తీసుకురా, తను నడవలేని పరిస్థితిలో ఉంది అని చెప్పంగానే బాలు అయితే మీనాని ఎత్తుకుని తీసుకువెళ్తాడు. అలా తీసుకువెళ్తూ ఉండగా మీనా బాలుని చూసి, మీరు చాలా మంచివారు కదండి అని చెప్తూ ఉంటుంది. సరేనండి, ఇవాళ సీరియల్ ఎపిసోడ్ అయితే ఇదే. తర్వాత కథలో ఏం జరుగుతుంది అనేది తర్వాత ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.